హలో అండి అందరికీ, సారీ, హలో వైజాగ్ it is. ఈరోజు వైజాగ్లో ఫుల్గా రష్గా ఉంటుంది, ఎందుకంటే సండే అసలు ఎక్కడా కూడా చాలా బిజీగా ఉంటుంది. అండ్ పిల్లలతో ఆడుకోవడానికి కూడా అవ్వదు. ఈ ట్రాఫిక్లోని వెళ్ళడానికి రావడానికి మనకు ట్రావెలింగ్ టైం అంతా సరిపోతుంది. అందుకనే ఈరోజు మన విశాలాక్షి నగర్లోని మహా విశాఖ నగరపాలక సంస్థ park అయితే వచ్చేసాం, విశాలాక్షి నగర్ జోడుగుళ్ళపాలెం. సో ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి మంచి స్పేషియస్గా ఉంది. అండ్ ఆల్సో పెద్దోళ్ళు ఎక్సర్సైజ్ చేయడానికి, యాప్స్ చేయడానికి అన్నిటికి కూడా మంచి అవైలబుల్గా ఉంది. అన్నీ కొత్తవి అండ్ చాలా నీట్గా కూడా ఉంది. ఇంకోవైపు చూసారా, వీళ్ళైతే భలే ఎక్సర్సైజెస్ అవి చేసేస్తున్నారు. కొంతమంది ఆడుకోవడం ఆడుకుంటున్నారు చిన్నపిల్లలు దాంతోనే. అండ్ అది కాకుండా అటువైపు వాళ్ళు ఒక గ్రౌండ్ టైప్లో ఉంది, షటిల్ ఏదో ఆడుతున్నారు అందరూ కలిసి. చెరొక బ్యాట్ పట్టుకుని మరి ఆడేస్తున్నారు షటిల్. అదేం షటిలో తెలీదు, అలా కూడా ఆడతారేమో నాకు తెలియకపోవచ్చు. అండ్ అలాగే మధ్యలో ఒక చిన్న హట్ టైప్ ఉంది, అందులో మధ్యలోని లైట్స్ అవి గోల్డ్ లైట్స్ అవి ఉన్నాయి, కూర్చోవచ్చు. అండ్ ఈ చుట్టూ ఏంటంటే వాకింగ్, మనం వాకింగ్ చేస్తూ పిల్లలకి అక్కడ అలాగా ఆడుకోవడానికి వదిలిన స్లైడ్స్, జాడు బిళ్ళలు అవి ఉన్నాయి కనుక చక్కగా ఆడుకుంటారు. అండ్ ఒకవైపు చిన్న గ్రౌండ్ కూడా ఉంది, అక్కడ ఏదైనా కబడ్డీ టైపు అలా పిల్లలందరూ ఆడుకోవచ్చు. కొంచెం స్పేషియస్గా ఉంది, మనకు కూడా ప్రైవేట్ స్పేస్ దొరికినట్టు కూడా ఉంటుంది. ఇక్కడ కూర్చుంటే చుట్టూ కూడా ఎలాంటి భయం కూడా ఉండదు, సెక్యూర్డ్గా ఉంది. ఎందుకంటే ఎంట్రన్స్లోనే ఉంటుంది కనుక ఈ park. సో చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడికే వచ్చేస్తే బెస్ట్. ఇక్కడ వైజాగ్ ఇటీస్ వాళ్ళందరూ కూడా, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికే నేనైతే చెప్పగలను రావచ్చని. ఎందుకంటే మనకి ట్రావెలింగ్కే ఎక్కువ అయిపోతుంది కదా, మనం ఈ బీచెస్ అవి వెళ్ళొచ్చు కానీ చాలా ట్రావెలింగ్కే అవుతుంది కదా. ఇక్కడైతే ఎదురు అటువైపు కూడా బీచ్ అది ఉంటుంది, మనకు నచ్చితే అలా కూడా వెళ్ళొచ్చు. సో ఈరోజు అయితే ఈ సండే ఇలా ఎంజాయ్ చేసాం. ఇంకా మా ఇంట్లో బుజ్జమ్మ బుల్లమ్మ రాలేదు, మా కన్నయ్యతో మాత్రమే వచ్చాం. నన్ను కాస్త ఎంకరేజ్ చేయడానికి లైక్స్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. ఇలానే మీతో ఎన్నో షేర్ చేసుకుంటాను. Thank you.